ఇవ్వాలి. వంట పాత్రలు ప్రభుత్వం ఇవ్వాలి. రాగి జన్నింగ్ బిల్లులు వెంటనే ఇవ్వాలి. గత 6 నెలల పెండింగ్ బిల్లులు వెంటనే. పెంచిన వేతనాలు, గత ప్రభుత్వం పెంచిన 2000 వేతనం పెంచిన వేతనాలు ప్రభుత్వమే కోడిగుడ్లు సరఫరా చేయాలి. ప్రభుత్వమే కోడిగుడ్లు సరఫరా చేయాలి. అంగన్వాడీ కేంద్రాలకు చేసినట్టు నిత్యావసర మధ్యాహ్నం భోజన కార్మికుల ఐక్యత. AITUC! AITUC! మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత.
తెలంగాణ మధ్యాహ్న భోజన యూనియన్ AITUC అనుబంధ సంస్థ. నా సత్తెనపల్లి విజయలక్ష్మి, జిల్లా ప్రధాన కార్యదర్శిని, స్టేట్ ఉప ప్రధాన కార్యదర్శి నా పేరు. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో గత ప్రభుత్వం ఉండగానే పెండింగ్ బిల్లులు 6 నెలల నుంచి, జూన్ నుంచి ఇప్పటి వరకు రూపాయి బిల్లు కూడా రాని పరిస్థితి ఇది. అదేవిధంగా పెంచిన వేతనాలు పోతూ పోతూ ప్రభుత్వం 2000 వేతనం పెంచింది. ఆ 2000 వేతనం కూడా ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో 100 స్కూళ్లకు రాలేదు. అదేవిధంగా వండిన బిల్లులు కూడా రాక చాలా ఇబ్బందులకు గురవుతున్నారు కార్మికులు. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం స్పందించి మాపై దయుంచి ఇప్పించాలని ఈ ప్రభుత్వాన్ని వేడుకుంటూ, అదేవిధంగా ఏదైతే ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం వచ్చినప్పుడు మాకు ఒక కోడిగుడ్ల గురించి మేము ప్రభుత్వాన్ని అడగంగా అడగంగా 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు అడగంగా 4 రూపాయల నుంచి 5 రూపాయలు పెంచిపోయింది. ఇప్పుడు 5 రూపాయలు ఉన్న గుడ్డు 7 రూపాయలు అయితే అదే 5 రూపాయలు కట్టిస్తుంది. కాబట్టి 5 రూపాయలకి మేము గుడ్డు పెట్టలేని పరిస్థితిలో ఉన్నాము. అదేవిధంగా రాగి జావ అనేది సత్యసాయి ట్రస్ట్ వాళ్ళు తెలంగాణ ప్రభుత్వంతో డీలింగ్స్ పెట్టుకొని వాళ్ళు మటుకు డబ్బులు తీసుకుంటూ మా వంట కార్మికులతోని వెట్టి చాకిరీ చేపించుకుంటున్నారు. ఒక వంట గ్యాస్కి కానీ కనీసం వంట పేపర్లు కానీ నయ్యా పైసా ఇవ్వకుండా ఉట్టిగానే జావ చేసి కాసిపోతున్నారు ఇప్పటికి 4 నెలల నుంచి. అది కూడా రూపాయి పైసలు ఇవ్వట్లేదు. మేము ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాము, రాగి జావ కాసినందుకు కనీసానికి పిల్లోడికి 3 రూపాయలు ఇవ్వాలనేది డిమాండ్ పెడుతున్నాము. అదేవిధంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆ పెంచిన 2000 ఎట్టి పరిస్థితుల్లో మాకు సరిపోవు.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మాకు మేనిఫెస్టోలో పెట్టిన ఆ 10,000 రూపాయలు కూడా మాకు అమలు చేయాలని ఈ ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాము. అదేవిధంగా కోడిగుడ్లు 5 రూపాయలకి గుడ్డు రావట్లేదు కాబట్టి కోడిగుడ్లని రేటైనా పెంచాలి, లేదంటే అంగన్వాడీ కేంద్రాలకు ఏ విధంగా అయితే సరఫరా చేస్తున్నారో అదే విధంగా సరఫరా చేయాలని ఈ ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము. అదేవిధంగా వంట గ్యాస్ కూడా 20 సంవత్సరాల కింద కట్టెలు ఉన్నాయి, దొరికినాయి. 50 రూపాయలకి 100 రూపాయల సైకిల్ కట్టెలు కొని వండాము. ఇప్పుడు అడవులు కూడా దూరం అయిపోయి కట్టెలు కూడా రావట్లేదు. కట్టెలు కొనాలంటే 800 రూపాయల సైకిల్ అవుతుంది. కాబట్టి ఆ కొనలేని పరిస్థితిలో కార్మికులు ఇబ్బందులకు గురవుతున్నారు. కాబట్టి వంట గ్యాస్ కూడా ప్రభుత్వం ఇవ్వాలని, నిత్యావసర సరుకులు కూడా ప్రభుత్వం సరఫరా చేసి మాకు ఫుల్ టైమరు వర్కర్గా గుర్తించి మాకు వేతనం ఇస్తే సంతోషంగా చేయడానికి మా కార్మికులందరూ కూడా ఈ ప్రభుత్వానికి ఎదురు చూస్తున్నాము. ఎందుకంటే 10 సంవత్సరాలు మేము పడ్డ బాధ ఈ రోజు నాడు కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో 10,000 పెట్టగానే మేము ఎంతో సంతోషానికి గురయ్యాము. కాబట్టి అది వెంటనే ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకొని మాకు ఎమ్మటే న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ.